నమస్కారం, Leo Devotional కి స్వాగతం. నేను మీ కృష్ణవేణి. మన ప్రగతికి మెట్టు వేసింది ఆ ప్రకృతి మాతే. అలాంటి ప్రకృతి ఓ అందమైన ఆకృతిలో ఉంటే ఎలా ఉంటుంది? ఇదిగో ఇలా ప్రగతి రిసార్ట్స్లా ఉంటుంది. ప్రకృతి మీద ఉన్న ప్రేమతో ఇలాంటి ఆధ్యాత్మిక నందనవనాన్ని తీర్చిదిద్దిన ఘనత ప్రగతి గ్రూప్ చైర్మన్ జీబీకే రావు గారికే దక్కుతుంది. మనిషి జీవితం మీద గ్రహాలు చూపే ప్రభావం ఎలా ఉంటుందో మనకందరికీ తెలిసిందే. అలా నవగ్రహాలకు కూడా ఒక నందనవనాన్ని మీరు ఎక్కడైనా చూసుంటారా? 9 గ్రహాలకు సంబంధించిన 9 చెట్లతో ఈ Navagraha వనాన్ని ఏర్పాటు చేశారు ఆయన. ఆ ప్రకృతిలోకి వెళ్లే ముందు మన భారతీయతలోకి కూడా వెళదాం. దేశమంటే మట్టి కాదు, దేశమంటే మనుషులు అని గురజాడ గారు చెబితే దాన్ని తన చేతులతో చూపించడంలో నేర్పరి సత్యవాణి గారు. భారతీయతనే తన ఊపిరిగా పెట్టుకుని ఆ దిశగా అడుగులు వేస్తూ భారతీయం సత్యవాణిగా తన పేరును సార్థకం చేసుకుంటున్నారు ఆమె. ఈ నవగ్రహవనం ముచ్చటేమిటో జీబీకే రావు గారు, భారతీయం సత్యవాణి గార్ల నుంచి తెలుసుకుందాం. ముందుగా సోమవారం చంద్రుడికి సంబంధించింది. దీనికి చెందిన మొక్క ఏమిటో, ఆ విశేషాలేంటో చూద్దాం.
ఇదేనా నాన్న చంద్రగ్రహానికి సంబంధించిన మోదుగు చెట్టు?
అవునండి, ఇది సోమ, మంగళ, బుధ, గురు, శుక్రు, శని, రాహు, కేతు.
ఇది సోమవారానికి.
ఇది ఈ సోమవారానికి సోమ అనే దానిలో ఇది మోదుగా అంటానికి ఇదే తేజోలింగానికి కూడా అరుణాచలేశ్వర శివకామ సుందరి మోదుగ చెట్టు. హైడ్రోజన్, దీంట్లో హైడ్రోజన్ తత్వం ఉంది, చంద్రతత్వం రెండు ఉన్నాయి. సూర్య చంద్రులు ఇద్దరు ఉన్నారు దీంట్లో.
ఆహా! హ్మ్. హ్మ్.
ఇంత అద్భుత. దీన్ని ఏంటంటే ఈ ఒడ్డుని 20 మెట్రిక్ టన్నులు తీసుకుని కాలిస్తే మీకు ఇంత బూడిద ఇంత గుప్పిట్లోకి రాదు.
హ్మ్. హ్మ్. ఆ!
అంత హైడ్రోజన్ కాంటెంట్ ఎంత ఉంటుంది
గుప్పిట్లో కూడా రాదా?
గుప్పిట్లో. అదే మీరు ఏ వుడ్ కాల్చినా కూడా హీప్ పెద్ద కొండలు బస్.
భస్మం.
అందువల్ల దీని బీడీలకు కూడా, ఇది బీడీలకు కూడా చుట్టడి కూడా దానికి ఆ విధంగా.
బీడీలకి చుట్టేదానికి ఇదే వాడు. ఓహ్! ఇది ఆశ్చర్యం.
ఇది ఎంతవరకు అంటే మీకు దీన్ని ఫైర్ ఆఫ్ the forest కూడా అంటారు. దీని యొక్క పుష్పాలు వచ్చినప్పుడు అసలు పుష్పాల గురించి ఇంత అంత కదా, ఆ పుష్పాలు మీకు హోలీలో నీళ్ళలో వేసుకుని ఆ రంగు మనకు ఆరెంజ్ అండ్ రెడ్ కలర్ ఆ రంగు మనం వేసుకుంటే మన స్కిన్ యొక్క డిసీజెస్ అన్నీ పోతాయి, స్కిన్ డిసీజెస్ పోతాయి.
ఆ!
మనం హోలీ పెట్టిందే కారణం ఇలాంటివన్నీ రంగులు మీరు సంవత్సరానికి ఒకసారన్నా పిచికారీ చేసుకోండి.
ఇప్పుడు ఈ పిచ్చి రంగులు వేసుకోకూడదు.
ఇప్పుడు అన్నీ కెమికల్, ఇవన్నీ కెమికల్, ఇవి న్యాచురల్, ఇవన్నీ న్యాచురల్.
ఈ రోగకారకాలు. బా!
మీకు ఫ్లవర్ చూస్తుంటే దీన్ని అసలు ఎంతవరకు చేస్తారంటే, ఇదివరకు ఒక మనిషిని ఒక ఆయుర్వేదంలో ఒకప్పుడు ఒక ముసలి వాళ్ళని కూడా యవ్వనంగా చేయటానికి, ముసలి వాళ్ళని కూడా యవ్వనంగా చేయటానికి ఔషధులు లోనికి పంపించి మొత్తం ఈ కట్టిలో పెడతారు. చేసింది మనం బాక్స్ దీంట్లో పెట్టి చేస్తే
ఓ, పార్థివ శరీరాన్ని, అదే డెడ్ బాడీని.
Not dead body, ముసలితన నీకు యంగ్గా కావాలనుకుంటే
ఓహో, బాక్సులు అంటూ, ఓహో, నేను అట్లా అనుకున్నాను, సారీ. ఓకే.
అంత అంత అద్భుతమైన ఔషధ గుణాలు దీంట్లో ఉన్నాయి.
ఓహో,
ఇవన్నీ కూడా మనం తెలుసుకుంటే, ఈ టెక్నాలజీ ఎప్పుడైతే తెలుసుకుంటామో అప్పుడు సత్యుగం వచ్చేస్తుంది.
అంతేనా? వీటితో విస్తరాకులు చేస్తారు కార్తీక మాస వనభోజనాల్లో, మోదుగాకులు తింటే.
ఇస్త్రాకులు చేస్తారు. ఎందుకుని that is నానో టెక్నాలజీ అని ఇప్పుడు చెప్తున్నారు. మనకి అప్పుడే ఉంది నానో టెక్నాలజీ అంటే. దీంట్లో అగ్నితత్వం, జఠరాగ్ని బాగుండాలంటే ఈ ఆకుల్లో మనం భోంచేస్తే దాంట్లో అంటే హైడ్రోజన్ కాంటెంటు మనకి వేడిది పడంగానే, మనం పదార్థం పడంగానే ఆ నానో మనకు వస్తుంది. నానో అందుకని మనం బంగారు పాత్రల్లోనూ, వెండి పాత్రల్లోనూ, మన ఇట్లా అరిటాకుల్లోనూ, చిక్కుడు ఆకుల్లోనూ, అలా మీకు చిక్కుడు ఆకులు కూడా అంత అద్భుతమే.
అవును, పువ్వులేస్తారు.
చిక్కుడు ఆకుల్లో కూడా మనం ప్రసాదం అంతా కూడా మనం చక్కగా ఒక ఇస్తర్లాగా కుట్టుకుని దాంట్లో తీసుకోమంటారు. రథసప్తమి రోజు చూడండి,
చిక్కుడాకుల్లో పాయసం పెడతారు తులసి కోట దగ్గర.
అమల నెత్తి మీద కూడా అది మనం ఏదైతే మనం ఆదివారానికి తెల్ల జిల్లేడు అన్నామో ఆ జిల్లేడు ఆకులు కూడా రథసప్తమి రోజు తల మీద భుజాల మీద తీసుకుని స్నానం చేస్తాం. ఇవన్నీ కూడా నానో టెక్నాలజీ.
నానో టెక్నాలజీ,
దాని నుంచి వచ్చే ఇవి తగిలితే చాలు, ఇది స్పర్శతోనే, మీకు స్పర్శ కూడా లేకుండా ఇంకా అద్భుతమైంది ఏంటంటే దాని నుంచి వచ్చే అరోమా.
స్పర్శతోనే వాయువు, దాని నుంచి వచ్చే వాయువు.
మనం కొన్ని అరోమా మనం పీల్చగలం, మనం తెలుసుకోగలం. కొన్ని అరోమా చాలా డైల్యూట్గా ఉంటుంది.
అరోమా అంటే తెలుగులో ఏమంటాం?
అంటే మనం సువాసనలు, సుగంధిం పుష్టివర్ధనం, సుగంధిం పుష్టివర్ధనం.
అది పుష్టివత.
పుష్టి బాగా రావాలంటే సుగంధం అనేది ఎప్పుడు మనం శాండిల్వుడ్డే కాదు, ప్రతి చెట్టు దాని యొక్క ఆ సుగంధం ఉంటుంది. అది కొంతమందికి ఘాటుగా ఉంటుంది, మైల్డ్గా ఉంటుంది, ఇది కొన్ని సూక్ష్మంగా ఉంటాయి.
ఓకే.
అందువలన మనం ఏంటంటే దీనికి ఆ ఏదైతే వేపరైజేషన్ వచ్చినప్పుడు ఆ సుగంధం బయటికి వస్తూ ఉంటుంది. అప్పుడు మనం ఏంటంటే ప్రదక్షిణ చేయాలి. ప్రదక్షిణ కుడి వైపు నుంచే, కుడి చేతి వైపు నుంచే చేయాలి. మీరు కుర్చీలో ఆసనంలో కూర్చోవాలన్నా కూడా మీరు కుడి చేతి నుంచి వచ్చే కూర్చోవాలి కుర్చీలో.
ఇలా కూర్చుంటాం,
మీరు దేనికైనా భగవంతుడు ఆలయం కానీ ఎందుకుని మనం recognising that greatness of that. మనం ఒక ఎడమ చేతి ఎడమ కాలు పెట్టడం, ఎడమ చేతి వైపు వెళ్ళటం, ఇవన్నీ కూడా వాడకూడదు.
వాడం మనం.
అది శత్రువుల దగ్గరికి వెళ్ళేటప్పుడే అది వాడతారు.
అపరకర్మల్లో కూడా ఈ ఎడం చెయ్య వాడతాంగా మనం.
ఇట్లాంటివన్నీ కూడా మనకి ఒక మంచి జ్ఞానాన్ని ఇచ్చింది వేదాలు. ఆ వేదాల నుంచి వృక్షాయుర్వేదం అని వచ్చింది.
జ్ఞానం ప్లస్ ఆరోగ్యం. ప్రాణం.
జ్ఞానంతో శక్తి వస్తుంది, జ్ఞానం శక్తితో ఐశ్వర్యం వస్తుంది. అందుకని జ్ఞానానికి బ్రహ్మ సరస్వతి అన్నాం, శక్తికి అమ్మవారు ఈశ్వరుడు పార్వతి అన్నాం.
అవును.
అదే ఐశ్వర్యం వచ్చేదానికి లక్ష్మీ నారాయణ.
లక్ష్మి.
సో మనదంతా కూడా జ్ఞానంతోనే స్టార్ట్.
నారాయణ.
జ్ఞానం లేకపోతే ఇదేం లేదు.
స్టార్ట్ లేదు.
మనం ఇక్కడ ఉన్నాం, చుట్టూ అరణ్యం, ఎక్కడో ఒకవైపున మాత్రం పల్లెటూరు ఉంది, లేకపోతే సముద్రం. మనం ఇక్కడి నుంచి బయటపడాలంటే జ్ఞానమే కదా మనకి.
అంతే.
ఇది పక్క ఉంటే పల్లెటూరు ఉంది, ఇక ఇది పోతే మనం ఇంకంతే.
అంతే.
సో ఆ జ్ఞానం అనేది తెలిస్తే ఆ పక్కన ఒకసారి ప్రాణం వస్తుంది, నీళ్ళు ఇక్కడ ఉన్నాయి, ప్రాణం వచ్చేస్తుంది, శక్తి వచ్చేస్తుంది. సో అక్కడికి వెళ్ళి అది తాగితే అప్పుడు ఐశ్వర్యం వస్తుంది. అయితే ఆస్వాదించాలి, మనం తెలుసుకోవటమే కాదు.
అవును.
సో అత్యద్భుతమైన ఈ జ్ఞానం దీంట్లో మనకి అన్నీ దీన్ని చెప్పుకుంటూ పోతే ఒక చెట్టు గురించి రోజులు రోజులు చెప్పినా కూడా ఇది తరిగేది కాదు.
చాలా రోజులు చెప్పుకోవచ్చు. అవును.
అంత అద్భుతమైన ఔషధ గుణాలు.
ఫండమెంటల్ చెప్పారు, చాలా సంతోషం అండి. సూర్యగ్రహం దగ్గరికి వెళ్లే ముందు ఒకసారి ప్రార్థన చేయాలనిపిస్తుంది. దదీశంక తుషారాభం క్షీరోదార్ణవ సంభవం నమామి శశినం సోమం శంభోర్మకుట భూషణం.
అలాగే మీకు లక్ష్మి కూడా ఇటువంటి చోట లక్ష్మి ఉంటుంది.
చంద్రగ్రహాయే నమః.
ఓం ఐం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మి.
మహాలక్ష్మి నమః.
మహాలక్ష్మి ఎప్పుడు మహాలక్ష్మి అంటే ఎక్కడైతే శోభ ఉందో అదే మహాలక్ష్మి.
అంతే, వైభవం
మంచి నీరు పారుతుంది, వైభవం. సో మహాలక్ష్మి. పంటలు బాగుండయి, మహాలక్ష్మి. వైభవం ఎక్కడ శోభ ఉందో అక్కడే ఆ మహాలక్ష్మి.
లక్ష్మి.
ఇదండి ఈ Navagraha వనంలో చంద్రుడి మొక్క విశేషాలు. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.